మోడీకి అండ్ RSS chief Mohan Bhagwat కు పడ్డదొల్ల, వీళ్ళిద్దరికి వర్సెస్ అనే చెప్పుకోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటితే దిగిపోవాల్సిందే, శాలువా కప్పినామంటే సన్మానం చేసినామంటే మీరు దిగిపోర్రి అని చెప్పినట్టే, మీరు దిగిపోర్రి అని చెప్పినట్టే, శాలువా కప్పినామంటే సన్మానం చేసినామంటే మీరు దిగిపోన్రు అని చెప్పినట్లే అని చెప్పేసి ఈయన ఆర్ఎస్ఎస్ చీఫ్ భాగవత్ సంచలన, మోహన్ భాగవత్ సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఒకసారి ఆయన ఏం మాట్లాడిర్రో మనం చూద్దాం. డెబ్బై ఐదేళ్లు దాటితే దిగిపోవాల్సిందే, RSS chief Mohan Bhagwat సంచలన వ్యాఖ్యలు మోదీని ఉద్దేశించి అన్నారా? రాజకీయ వర్గాల్లో చర్చ. ఏక్ బార్ పింగ్లేనే కహతా सेवेंटी फाइव वर्ष के होने के बाद अगर आपको शाल देकर सम्मानित किया जाता है, इसका मतलब है कि आपको अब रुक जाना चाहिए, आपकी आयु हो चुकी है, हट जाइए और दूसरों को आगे आने दीजिए అని చెప్పేసి ఈయన మాట్లాడిండ్రు. RSS chief Mohan Bhagwat మాట్లాడిరు ఈ అంశాలు. డెబ్బై ఐదేళ్లు దాటినాయి అంటే దిగిపోవాల్సిందే, వేరేటోళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందే. ఎన్ని రోజులు ఏలుబడి చేస్తారు, ఎన్ని ఎన్ని రోజులు రాజకీయాలలో చక్రం తిప్పుతారు, ఎన్ని రోజులు ముందడికి సాగుతారు అని చెప్పేసి ఇది నరేంద్ర మోడీని అన్నారా అనేది తెలియదు. ఈ సెప్టెంబర్ నెలతోని డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుంటా ఉన్నారు మోడీ. నిజంగా డెబ్బై ఐదేళ్ళు ఉన్నాయి మోడీ కట్టే వాళ్ళని నమ్ముతారా అనుల్లా? ఆయన తినే తిండేంది, ఆయన చేసే యోగాలేంది, నిజం అది ఘోరం. మెయింటెనెన్స్కే సగం పోతుంది కావచ్చు. మరి ఒక్క ప్లేట్ భోజనము ఎంత తింటారో ఏం కథనో మనకు తెలియదు. కానీ ఇక కొట్టేది పేదోళ్ళనాయే, పేదోళ్ళను కొట్టి పెద్దలకు పంచుడాయే, పెద్దల దగ్గర దాచిపెట్టుడాయే అని ముచ్చట్లయితే బయట జనం మాట్లాడుకుంటున్న ముచ్చట. కాకపోతే ఆ ముచ్చట జర పక్కకు పెడితే ఈ మోహన్ భాగవత్ అనేటైన ఆర్ఎస్ఎస్ చీఫ్ మోడీని ఉద్దేశించే అన్నరా అన్న అంశాలు ఇప్పుడు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఒకసారి పింగ్లే ఇలా అన్నారు, మీకు డెబ్బై ఐదేండ్లు వచ్చిన తర్వాత శాలువా కప్పి సన్మానం చేసిరంటే ఇక దిగిపోవాల్సిన సమయం వచ్చింది. ఏండ్లు వచ్చిన తర్వాత శాలువా కప్పి సన్మానం చేసిర్రు కాబట్టి మీ వయసు అయిపోయింది, పదవి నుంచి తప్పుకొని అంటే తప్పుకొని వేరే వాళ్ళకి ఇయ్యాలి అవకాశం అని అర్థమట దీని వెనుక. రైట్. నాగపూర్లో RSS chief Mohan Bhagwat ఒకసారి పింగ్లే అన్నారట. ఆ పింగ్లే అన్న ముచ్చట్లని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడిరు. పక్కకు తప్పుకొని ఇతరులకు అవకాశం ఇవ్వాలి, శాలువా కప్పిరంటే దిగిపోమ్మని అర్థం. భాగవత్ ఈ సెప్టెంబర్తో డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకోనున్న ప్రధానమంత్రి narendra modi, ఆర్ఎస్ఎస్ అధినేత వాళ్ళిద్దరు రిటైర్ అవ్వాల్సిందేనన్న కాంగ్రెస్, నా విరమణ తర్వాత ప్రకృతి సాగు చేసుకుంటా ఇటీవల హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వాళ్ళిద్దరూ దిగిపోవాల్సిందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఇద్దరు వీళ్ళిద్దరు దిగిపోవాలని చెప్పేసి రిటైర్ అవ్వాల్సిందేనన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక మరి డెబ్బై ఐదేళ్ళు దాటినాయి అంటే రాజకీయాలలో ఉండడానికి లేదు, వాళ్ళు దిగిపోవాలి, ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు, వేరేటోళ్ళకి అవకాశం ఇయ్యరా అని చెప్పేసి మాట్లాడిర్రు ఈ మోహన్ భాగవత్, RSS chief Mohan Bhagwat. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు సెప్టెంబర్లో కంప్లీట్ అవుతాయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు రావాల్సింది ఉండే, మరి ఎన్నికలు రాకముందే దిగిపోతారా మోడీ? దిగిపోరు కదా. మొన్నలనే పొత్తుల సంసారం లెక్క పొత్తుల సంసారము అన్నట్లు పొత్తు పెట్టుకుంది అయితే అధికారంలోకి రాలే. మొన్న కనీసం మెజారిటీ ఫిగర్ కూడా దాటలే, మ్యాజిక్ ఫిగర్ కూడా దాటలే. ఐదు వందల పైచిలకు స్థానాలకు రెండు వందల నలభై రెండు స్థానాలు కూడా సంపాదించుకోలేకపోయినరు బీజేపీ పార్టీ వాళ్ళు కేంద్రంలా. కూటమి సర్కారు ఏర్పాటు కావాల్సిన పరిస్థితి. వేరే రాష్ట్రాల వేరే రాష్ట్రాల ఎంపీలతో పొత్తులు పెట్టుకొని ఈడ బీహారు ఆ బీహార్ సీఎం చక్రం తిప్పిండు, ఏపీ సీఎం చక్రం తిప్పిండు, అంతే ఇద్దరు. అందుకే బీహార్కు ఏపీకి వరాల జల్లులు పోతాయి. రైట్. ఈ వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, వివాదాస్పదంగా మారినాయి. డెబ్బై ఐదేళ్ళు నిండినాయి అంటే రిటైర్మెంట్ తీసుకొని పక్కకు జరగాలి, వేరేటోళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి. నిజంగా డెబ్బై ఐదేళ్ళు నిండినాయి అంటే వాస్తవమే, వేరేటోళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి చూడాలి ఈ అంశాల మీద ఏ విధంగా స్పందిస్తారు, ఏం కథ అనేది. రాజకీయ నాయకుల రిటైర్మెంట్ గురించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS chief Mohan Bhagwat సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. ఎవరైనా సరే డెబ్బై ఐదేళ్లు రాగానే రిటైర్మెంట్ తీసుకోవాలని, వేరే వాళ్లకు పనిచేసే అవకాశం ఇవ్వాలని ఆయన సూచించిండ్రు. మహారాష్ట్రలోని నాగపూర్లో బుధవారంలో జరిగిన బుధవారం జరిగిన ఓ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో భాగవత్ పాల్గొని మాట్లాడిండ్రు. ఈ క్రమంలో రిటైర్మెంట్ సంఘ్ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లే అన్న వ్యాఖ్యలను ఆయన గుర్తు చేసిండ్రు. ఏక్ బార్ పింగ్లేనే కహాతా सेवेंटी फाइव वर्ष के होने के बाद अगर आपको शाल देकर सम्मानित किया जाता है, इसका मतलब है कि आपको अब रुक जाना चाहिए, आपकी आयु हो चुकी है, हट जाइए और दूसरे को आगे आने दीजिए అని చెప్పేసి ఇక్కడ అది కనబడతా ఉన్నది ప్రధానంగా ఈ వ్యాఖ్యలు. మరి తప్పుకుంటారా? డెబ్బై ఐదు నిండంగానే ప్రధానమంత్రి narendra modi ఇంకా ఏమో చక్రం తిప్పాలి, ఏమో చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు two thousand forty seven target పెట్టుకొని ముందడుగు పోతా ఉన్నారు. ఆ టార్గెట్ చూసి ఈ టార్గెట్ ఈడ రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు. ఇక గీముచ్చట్లయితే కొనసాగుతా ఉన్నాయి. మరి తప్పుకుంటారా తప్పుకోరా అనేది రానున్న రోజులల్లా చూడాలి. దీని మీద ఏం సమాధానం చెప్తారో చూడాలి.